Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Icon star Allu Arjun popularity ఇప్పుడు విశ్వవిఖ్యాతమైంది. తెలుగు చిత్రసీమ నుంచి అతడి స్థాయి అనంతంగా పెరుగుతోంది. నటుడిగా, బిజినెస్ మ్యాన్గా అతడు వివిధ దశల్లో ఎదుగుతున్న తీరు స్ఫూర్తిని నింపుతోంది. అతడు వివిధ వ్యవస్థాపక సంస్థలలో నటనకు మించి తన ప్రభావాన్ని విస్తరించాడు. అతడి నికర ఆస్తుల విలువ నాలుగు వందల అరవై కోట్లు ఉంటుంది అనేది ఒక అంచనా. తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుల్లో ఒకరిగా పేరుగాంచిన అల్లు అర్జున్ ఆర్థిక పోర్ట్ఫోలియో వివరాలు ఇలా ఉన్నాయి. సినిమాలు, ప్రకటనలతో పారితోషికాలు, ప్రొడక్షన్ హౌస్, ఫిల్మ్ స్టూడియో నిర్వహణ, ఖరీదైన ఇల్లు, స్థలాలు, ఆహా ఓటీటీ ప్రచారకర్త, ఇతర వ్యాపారాలు, కార్లు వంటి వాటితో అతడు ఇంత ఆస్తిని కూడగట్టగలిగాడు అనేది ఒక అంచనా. రెండు వేల ఇరవై రెండులో అల్లు అర్జున్ తన తాత అల్లు రామలింగయ్యకు నివాళిగా హైదరాబాద్లో అల్లు స్టూడియోను స్థాపించాడు. పది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ స్టూడియోలో film making, commercial production, television పరిశ్రమ కోసం అత్యాధునిక సాంకేతికతతో అందుబాటులో ఉంది. అదనంగా అల్లు కుటుంబం గీతా ఆర్ట్స్ చిత్ర నిర్మాణం పంపిణీ సంస్థను రన్ చేస్తున్నారు. మల్టీప్లెక్స్ వ్యాపారంలోనూ అల్లు అర్జున్ తన ఖ్యాతిని విస్తరించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో అల్లు అర్జున్ తన మల్టీప్లెక్స్ ఏఏఏ సినిమాస్ను హైదరాబాద్ అమీర్పేట్లో ప్రారంభించాడు. ఇతర రాష్ట్రాలకు మల్టీప్లెక్స్ బిజినెస్ను విస్తరించే ప్రణాళికలు ఉన్నాయి. అలాగే బన్నీ రెస్టారెంట్ బిజినెస్లోనూ ఉన్నాడు. తన సినిమాలతో పాటు హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో బఫెలో వైల్డ్ వింగ్స్ ఫ్రాంచైజీకి యజమానిగా హోటల్ రంగంలోకి అడుగుపెట్టాడు. ప్రకటనల రంగంలోనూ అతడు తోపు. కేఎఫ్సి, ఫ్రూటీ, హీరో మోటోకార్ప్ వంటి ప్రముఖ దేశీయ, అంతర్జాతీయ బ్రాండ్లతో కాంట్రాక్టులున్నాయి. బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ కోసం గణనీయమైన రుసుమును వసూలు చేస్తున్నాడు. అతని ఆర్థిక పోర్ట్ఫోలియోను మరింత బలోపేతం చేయడంలో ప్రకటనలు సహకరిస్తున్నాయి. డిజిటల్ ల్యాండ్స్కేప్లో ఆహాతో తనదైన ముద్ర వేశాడు అల్లు అర్జున్. తెలుగు, తమిళ కంటెంట్ను సాధించే ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన ఆహాకు బ్రాండ్ అంబాసిడర్ పాత్రను పోషిస్తున్నాడు. జూపల్లి రామేశ్వరరావు సహకారంతో అతడి తండ్రి అల్లు అరవింద్ స్థాపించిన ఆహా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ఎంటర్టైన్మెంట్ రంగంలో నిరంతరం ఎదుగుతోంది. వ్యూహాత్మక పెట్టుబడుల విషయంలో తనదైన ప్రణాళికతో దూసుకువెళుతున్న అల్లు అర్జున్ హెల్త్ కేర్ రంగంలో అడుగుపెట్టాడు. కాల్వెల్ సర్వీసెస్లో పెట్టుబడులు పెట్టాడు. హైదరాబాద్కు చెందిన స్టార్టప్ ఆన్లైన్ కన్సల్టేషన్లు, నర్సింగ్ కేర్, మెడిసిన్ డెలివరీ సహా అనేక రకాల వైద్య సేవలను అందిస్తోంది. రోజు రోజుకి సోషల్ మీడియా ఫాలోయింగ్ను పెంచుకుంటూ అల్లు అర్జున్ తన ఆన్లైన్ ఉనికిని ప్రయోజక పోస్టుల ద్వారా ఆదాయ మార్గాలను అన్వేషించాడు. లాభదాయకమైన ప్రచార అవకాశాలను సంపాదించడానికి తన ఇరవై ఐదు మిలియన్ల ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లలో రెండు పాయింట్ ఐదు కోట్ల మందిని ఉపయోగించుకుంటున్నాడు. ఈ విభిన్న ఆదాయ వనరుల ద్వారా అల్లు అర్జున్ సంపద ఎదుగుదల కొనసాగుతోంది. తెలుగు సినిమా నటుడు, నిర్మాతగానే కాకుండా వ్యాపార, వ్యవస్థాపకత రంగాలలో కూడా పాపులర్ ఫేమస్గా ఎదుగుతున్నాడు. త్వరలోనే ఐదు వందల కోట్లు అంతకు మించిన ఆస్తులతో టాలీవుడ్లో గొప్ప నికర ఆస్తులు కలిగి ఉన్న హీరోగా అతడు తనకంటూ ఒక చరిత్రను లిఖిస్తున్నాడు.